ఏదో ఆ రోజు వైద్యుడు చెల్లిన దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ఉన్నాడనుకో, లేదంటే రాత్రి మొత్తం తెల్లారేదాకా జాతరడతాడనుకో.
నీకు జాతరగా ఉందంటున్నావు, నాకు ఆ జాతర ఎప్పుడా అనుంది.
అదేంటమ్మా అలాగంటావు? ఇప్పుడే కదా కొత్తగా పెళ్ళయింది.
ఏదో ఆయనకి వ్రతమట, 3 మాసాల దాకా ముట్టుకోకూడదన్నారు.
ఆరు దేవుడా, అందుకమ్మా రాత్రిపూట సన్నీళ్ళుకొని పడుకుంటున్నావు. నా తల్లే, నువ్వెలా బతు.
ప్రమీలక్క, మాస్టర్ నీకు ఇచ్చిరమ్మన్నారు.
ఏముందిరా దీంట్లో?
ఏదో నగా నట్రా ఉందని చెప్పారు.
నగలా?
చూద్దా ఉండు.
నీ కూతురు ఎలా ఉంది?
అది
ఏ గంగమ్మ మంగమ్మ, ఎల్లమ్మ పుల్లమ్మ, పాపమ్మ సుబ్బమ్మ, అందరూ కాస్త బయటికి రండి. నా మొగుడు నాకు నగలు పెట్టాడు చూసారా?
అరే, ఏమిటి ఇది? తిరణాల్లో అమ్మోరికేసినట్టు ఒంటి నిండా ఇన్ని నగలేసుకున్నావు?
ఏమే, ఇవన్నీ నిజంగా నీ మొగుడే చేయించాడా లేక మీ నాన్న చేయించాడా?
ఇన్ని నగలు చేయించడానికి మా నాన్నకి స్తోమతేది? ఇవన్నీ మీ అక్క నగలు, ఇక మీదట నువ్వే వేసుకొని నా మొగుడు ఎంతో ముచ్చటపడి వేశాడు.
ఏమే, ఇక్కడి నుంచి దొంగ చూపులు చూడటం దేనికే? వాకిట్లోకి వెళ్ళి దగ్గర నుంచే చూసిరా పో.
నాకేం మానం మర్యాద సిగ్గు శరవు ఏమీ లేవనుకుంటున్నారా? మీకు స్తోమత లేదని వాకిట నుంచున్న దండోరా వేస్తుందే, నన్ను వెళ్ళి దాన్ని చూడమంటారా?
నీకు అసలు బొత్తిగా బుద్ధి లేనట్లుందే. ఇప్పుడు నువ్వు నేను చూడాలనే కదా అది వాకిట్లో నుంచుని అంతలా మాట్లాడుతోంది. నువ్వు వెళ్ళి చూడకపోయావో పొద్దు కూకినా సరే వాకిట్లోంచి వెళ్ళదు. పో వెళ్ళి చూసిరా పో.
దేనికైనా పెట్టి పుట్టాలి.
ప్రమీల,
సరే వస్తా.
ప్రమీల, త్వరగా నువ్వు ఇంటికెళ్ళి లచ్చి రుక్కు ఎవరినైనా సరే దిష్టి తీయమని చెప్పు. నా కళ్ళే పడేలా ఉన్నాయి.
నీ మొగుడుతో 30 సంవత్సరాలుగా కాపురం చేస్తున్నావు, ఏమనుభవించావు? నా మొగుడు చూసావా, 3 వారాల్లో నన్ను బంగారంలో ముంచేశాడు.
ఏమైతే అమ్మా, నువ్వు సంతోషంగా ఉంటే చాలు.
ఎక్కడైనా ఉలుకు పలుకు లేదు. బయటికి రావడానికి సిగ్గుపడి పెళ్ళాన్ని పంపించాడా?
చాలేవే, ఇక్కడే కబుర్లు చెప్తుంటే పొద్దు కూకుతుంది, ఇంకో 4 ఏళ్ళకి పో.
వెళ్లకుండా మరి ఇక్కడే ఉండిపోతానా? నాకు ఇల్లు వాకిలి బిడ్డ పాప మొగుడు గిగుడు అంతా ఉన్నారు. పొద్దుగుకేదాకా మా ఇంటి వాకిట్లో ఇలాగే కూర్చొని ఉంటాను. కొట్టుకు వెళ్లే సాకుతో ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. చూస్తే మీ ఆయనకి చలి జ్వరం వచ్చినా వస్తుంది. ఎందుకైనా మంచిది, మందులన్నీ తెచ్చిపెట్టుకో. వెళ్ళా మరి, వస్తా.